ప్రగతికి ప్రతీక అయిన యువత ఈ రోజుల్లో ప్రలోభాల బాట పడుతోంది. ఒకసారి కిక్ కోసం వేసిన అడుగు జీవితాన్ని చీకటిలోకి నెట్టేస్తోంది. మానసిక ఉల్లాసం కోసం మొదలైన ప్రయాణం చివరికి మానసిక బంధనంగా మారుతోంది. ఈరోజు మనం మాట్లాడేది మన సమాజాన్ని లోపల నుంచి కుళ్ళబెట్టే డ్రగ్స్ అనే మాయ గురించి. దానివల్ల అనేక నష్టాలున్నాయి. ప్రజల్లో అవగాహన రావాలని క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని Assistant Director for Disabled and Transgender Welfare Kamaraj అన్నారు.
నషాముక్త భారత్ కింద జిల్లా కమిటీని ఫామ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆదేశ ప్రకారం ప్రతి నెల కూడా కలెక్టర్ గారి అధ్యక్షతన మీటింగ్ నిర్వహిస్తున్నాము. దాంట్లో ప్రతి మీటింగ్లో నిర్ణయాలు తీసుకున్న ప్రకారం వచ్చే మీటింగ్లో దాని మీద రివ్యూ చేసి ఒక మాదక ద్రవ్యాల నివారణ మరింత పటిష్టంగా అమలు చేయడానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పోలీసు యంత్రాంగం, ఎన్కార్డు వాళ్ళు, అదే కాకుండా వివిధ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఎవరైతే ఈ ఫీల్డ్లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మన ఎన్టీఆర్ జిల్లాలో ఉత్పత్తి అనేది లేదు, కానీ సప్లై ఎక్కువగా జరుగుతుందని గుర్తించడం జరిగింది. దాని మీద దృష్టి కేంద్రీకరించగా కలెక్టర్ గారు పోలీసు వారికి, ఎన్కార్డు వారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జిల్లాలకి, రాష్ట్రానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క మందు మాదకద్రవ్యాలు నివారణ గురించి ప్రభుత్వం చేపట్టిన చర్యలన్నీ కూడా తీసుకుని కలెక్టర్ ఆదేశం మరియు ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని చర్యలు తీసుకుని మన ఎన్టీఆర్ జిల్లాని డ్రగ్ రహిత జిల్లాగా చేయడానికి అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాను.